గడిచిన వారము మేము అనౌన్స్ చేసాం. ఏం అనౌన్స్ చేసాం చెప్పండి? దైవజనులు ఎక్కడి నుంచి వస్తున్నారని? ఉడిపి నుంచి వస్తున్నారని. హల్లెలూయా. మరి చెప్పినట్లుగానే దైవజనులు మరి మన మధ్యకు రావడం జరిగింది. ఈ సమయం దైవజనులు మనం ఆహ్వానిస్తున్నప్పుడు అందరూ చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిద్దాం. ఈ సమయంలో మరి ఇది సేವకుರು ಆಗಿರುವ ಮತ್ತು పాస్టర్ నాగేష్ బ్రదర్ ಅವರನ್ನು ವೇದಿಕೆ ಮೇಲೆ ಆಹ್ವಾನ ಮಾಡ್ತಿದ್ದೀವಿ. ನೀವು ವೇದಿಕೆಯನ್ನು ಅಲಂಕರಿಸಬೇಕಂತ ಕೇಳಿಕೊಳ್ತಿದ್ದೇವೆ. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ Praise Lord, praise Lord, praise Lord, first praise Lord. ಬನ್ನಿ ಕೂತ್ಕೊಳ್ಳಿ. Praise lord, hallelujah. అలాగే మరి మన పాస్టమ్ గారు తెలుసా అందరికీ? మన పాస్టమ్ గారి అక్క, హల్లెలూయా. మరి సునంద పాస్టమ్ గారు ఉంటున్నారు. వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తుంటున్నాను. మరి వారు వచ్చి వీరికి తర్జుమా చేసేవాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. వారు తెలుగులో చెప్తే తెలుగులో నుంచి తెలుగు, కన్నడ చెప్తే కన్నడ నుంచి తెలుగులోనికి, ఇంగ్లీష్లో చెప్తే ఇంగ్లీష్లో నుంచి తెలుగులోనికి కూడా ట్రాన్స్లేట్ చేయడానికి మరి వచ్చి ఉంటున్నారు. Praise lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగుగాక. Praise lord. మరి ఈ సమయంలో మరి మన దైవజనుల యొక్క సతీమణి మరి ఐరిష్ అక్క గారు మన మధ్యలో ఉంటా ఉన్నారు. వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తుంటున్నాను. Praise lord. ಮೇಲೆ ಬರಬೇಕಂತ ನಾವು ಕೇಳ್ಕೊಳ್ತಿದ್ದೀವಿ. Praise Lord, praise Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగుగాక. Praise lord. అలాగే మరి నా కూతురు మా అల్లుడు రేమ మరి రూపాలు కూడా మరి వచ్చి ఉంటా ఉన్నారు. Praise lord. దేవునికి స్తోత్రం కలుగుగాక. మీరు లేచి నిలబడండి, నీవు ఎద్దు నింతుకోండి. అందరూ చప్పట్లు కొడుతూ వీరిని మనము అభినందిద్దాం. Praise lord. ఈ సమయంలో మరి నా అల్లుడు రూపల్ కూడా వేదిక మీద రావాలి. Praise Lord.
Praise lord. అందరు చప్పట్లు కొడుతూ praise Lord, hallelujah. Praise Lord, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఉడిపి ప్రాంతంలో మా అన్నగారు పాస్టర్ పాల్ ప్రవీణ్ గారు పరిచర్యను ప్రారంభించినప్పుడు మరి వీరు ప్రభువును మరి అంగీకరించిన వాళ్ళుగా మరి ఉంటున్నారు. Praise lord, hallelujah. ప్రారంభ పరిచర్యలో నుంచి ఇంతవరకు కూడా మరి సేవకులైన మరి పాస్టర్ గారికి మరి అంటి పెట్టుకునే వాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. సేవకుని మాటకు విధేయత చూపుతూ ఏ విధంగా మోషే యెహోషువతో ఉన్నాడో ఆ విధంగా మరి మా అన్నగారైన పాస్టర్ గారికి వీరు ఆ విధంగా ఉంటూ ఆ ఉడిపి ప్రాంతంలో మరి భయంకరమైన శ్రమలు హింసలు వచ్చిన సమయంలో లోకల్గా ఉంటున్న మరి దైవజనులు మరి పాస్టర్ గారికి మరి అండగా నిలబడిన వ్యక్తిగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి వారు మరి ఒక బ్యాంకులో జాబ్ చేసేవాళ్ళు. మరి దేవుడు వారిని సేవకు పిలిచినప్పుడు ఆ జాబ్కు రిజైన్ చేసి వారు దేవుని సేవకు వారు సమర్పించుకున్నారు. Praise lord, hallelujah. సమర్పించుకొని మరి కొంతకాలం అబుదాబిలో కూడా మరి వారు వేరే దేశంలో కూడా వాళ్ళు పరిచర్యను చేసిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. అదే సమయంలో మరి పాస్టర్ గారి సతీమణి మరి ఐరిష్ అక్కగారు, మరి ఇప్పుడు వాళ్ళు మాకేమైపోయారంటే అక్క బావ అయిపోయారు. హల్లెలూయా. ఎందుకంటే మా రేమాను వాళ్ళకి ఇచ్చాము కాబట్టి అక్క బావ మాకు అయ్యారు. Praise lord. దేవునికి స్తోత్రం. మరి వారు కూడా అబుదాబిలో మరి హెడ్ నర్స్గా మరి వారు జాబ్ చేసేవాళ్ళు. ఇప్పుడు రిటైర్డ్ అయిపోయి ఇండియాకు వచ్చారు. ఇప్పుడు రిటైర్డ్ అయిపోయి వాళ్ళు ఇండియాకు రావడం జరిగింది. Praise lord. అదే సమయంలో నా అల్లుడు రూపల్ మరి కువైట్లో మరి పెట్రోకెమికల్ ఇంజనీర్ జాబ్ చేస్తూ మరి ఉంటున్నారు. మరి అదే సమయంలో జాబే పరిమితం కాదు కానీ మరి వారు దేవుని పరిచర్యలు కూడా వాళ్ళు సాగుతూ ఉన్నారు. వారు ఉద్యోగాన్ని ప్రేమించడం కాదు కానీ వారు దేవునిని ప్రేమించే వాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. అందుకనే దేవుడు వారిని మరి అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ మరి వచ్చాడు. హల్లెలూయా. మరి అటువంటి మరి బిడ్డకు మరి నా కుమార్తె రేమాను మరి ఇవ్వడం జరిగింది, వాళ్ళు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. మరి మాకు మనవరాలు ఉంది, వెనకాల ఉంది. ఇక్కడ పిలిస్తే అంత గందరగోళం అవుతుంది కాబట్టి మా రేమాను నా మనవరాలు అక్కడ పెట్టాం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి కుడితినిలో మా అన్న యొక్క మనవరాలది మరి నేమింగ్ సెరమనీ ఉంది. నేమింగ్ సెరమనీ అంటే నామకరణం ఉంది రేపటి దినాన. మరి అటువంటి సందర్భంలో వీళ్ళతో మాట్లాడినప్పుడు మేము కళ్యాణదుర్గం వెళ్ళాలి, కళ్యాణదుర్గంలో సంఘాన్ని మేము చూడాలి అని ఆశతో ఆసక్తితో మరి వీళ్ళందరూ కూడా నిన్న రావడం జరిగింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి వీరు అందరూ రావడం బట్టి మాకు చాలా సంతోషం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో వారు దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. మీ పిల్లలను మీ యొక్క స్వాధీనంలో ఉంచుకోండి. సెల్ ఫోన్స్ ఏమైనా ఆన్లో ఉంటే ఏం చేయాలి? మీ సెల్ ఫోన్స్ ఆఫ్ చేసుకోండి. లేకపోతే సైలెంట్లో అయినా మీరు ఉంచుకోవాల్సిన మనవి చేస్తున్నాను. ఈరోజు చాలామంది రావాలి. మరి కొంతమంది పెళ్ళిళ్ళు అని చెప్పేసి ఈ పెళ్ళిళ్ళ సీజన్, మ్యారేజ్ సీజన్ కాబట్టి కొంతమంది వెళ్ళిపోయారు. అయితే మీరు వచ్చిన వారు మీరు ధన్యులని నేను నమ్ముతా ఉన్నాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ సమయంలో మొట్టమొదటిగా మరి నా అల్లుడు రూపల్కు మరి గ్రీటింగ్స్ చెప్పవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. మరి గ్రీటింగ్స్ అంటే ఒక 10 నిమిషాలు వారు దేవుని వాక్యాన్ని వాళ్ళు షేర్ చేసుకుంటారు. Praise lord. అలాగే మరి పాస్టమ్ గారు, ఉడిపి నుంచి వచ్చిన పాస్టమ్ గారు, మా వదిన గారు, మరి అల్లుడికి అత్తగారు ట్రాన్స్లేషన్ చేస్తారు. Praise Lord, hallelujah. Praise Lord,
Praise Lord.
Praise the Lord.
ದೇವರು ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿದ್ದಾನೆ.
దేవుడు మన మధ్యలో ఉన్నాడు.
Praise Lord.
praise Lord,
Praise the Lord.
ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳ್ತದೆ,
hallelujah, స్తోత్రం.
దేవుని వాక్యం చెప్తుంది,
ಎಲ್ಲಿ ಇಬ್ಬರಾದ್ರೂ ಮೂವರು
ఎక్కడ ఇద్దరు కానీ ముగ్గురు కానీ చేరి వస్తారో,
ಆತನ ಹೆಸರಿನಲ್ಲಿ ಕೂಡಿ ಬರ್ತಾರ,
ఆయన నామంలో చేరి వస్తారో,
ಅವರ ಮಧ್ಯದಲ್ಲಿ
వారి మధ్యలో ఎవరుంటారు?
ಯಾರಿರ್ತಾರೆ?
ఏమైనా దేవుడు
ಯೇಸು ಕ್ರಿಸ್ತನಿರುವ ಆತನಾಗಿದ್ದಾನೆ.
యేసు క్రీస్తును ఉంటాడు.
Praise Lord.
Praise the Lord.
Praise Lord.
Praise the Lord.
ನಂಗೆ ಇದು ಬಹಳ ಸಂತೋಷ ಕೊಡುವಂತ ವಾಕ್ಯ ಇದು.
నాకు చాలా సంతోషం ఇచ్చే వాక్యం ఇప్పుడు నేను చెప్తున్నాను.
ಯಾಕಂತ ಹೇಳಿದ್ರೆ, ಯಾರು ಕೂಡ ಜೀವಿತವನ್ನು ಬದಲು ಮಾಡಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ.
ఎందుకంటే ఎవ్వరు కూడా మన జీవితాల్ని మార్పు చేయటానికి సాధ్యం కాదు.
ಯಾರು ಕೂಡ ಅದ್ಭುತ ಮಾಡಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ.
ఎవరు కూడా మన జీవితంలో అద్భుతం చేయటానికి సాధ్యం కాదు.
ಯಾರಿಗೂ ಕೂಡ ನಿಮ್ಮ ಮನಸ್ಸಲ್ಲಿರುವ ನೋವು ಗೊತ್ತಿಲ್ಲ.
ఎవరికి కూడా మన మనసులో ఉండే బాధ ఏంటో ఎవరికి తెలవదు.
ಯಾರಿಗೂ ಕೂಡ ನಿಮ್ಮ ಕಷ್ಟಗಳು ಗೊತ್ತಿಲ್ಲ.
ఎవరికి కూడా మీ కష్టాలు తెలవవు.
ಒಂದು ವೇಳೆ ಕಷ್ಟ ಗೊತ್ತಿದ್ರೂ ಕೂಡ ಅವರಿಗೆ ಬಿಡಿಸ್ಲಿಕ್ಕೆ ಶಕ್ತಿ ಇಲ್ಲ.
ఒకవేళ మీ కష్టాలు వాళ్ళకి తెలుసుంటే కూడా మిమ్మల్ని విడిపించడానికి వాళ్ళకి శక్తి లేదు.
ಆದರೆ ಯೇಸುಗೆ ಎಲ್ಲವೂ ಸಾಧ್ಯವಾಗಿದೆ.
అయితే యేసు ప్రభువుకి అన్నీ సాధ్యం.
Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
ಆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಇವತ್ತು ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿದ್ದಾನೆ.
ఆ యేసు ప్రభువే ఈరోజు మన మధ్యలో ఉంటున్నాడు.
Praise the Lord.
Praise the Lord.
ಆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಸುಮ್ಮನೆ ಕುತ್ಕೊಳ್ಳೋದಿಲ್ಲ ಸೈಡಲ್ಲಿ.
మన మధ్యలో ఉన్నటువంటి యేసు ప్రభు ఊరికనే ఒక పక్కన కూర్చునేవాడు కాదు.
ಆತ ನಿಮ್ಮ ಕಷ್ಟಗಳನ್ನು ನೋಡಿ ನೆನೆಸುದಿಲ್ಲ, ಇರ್ಲಿ, ತೊಂದರೆ ಕಷ್ಟದಲ್ಲಿ ಇರ್ಲಿ ಅಂತ.
ఒకవేళ ఆయన మన కష్టాలు చూసి కూడా ఉన్నిలే ఉంటాయి కష్టాలు అనేసి ఊరికనే ఉండేవాడు కాదు.
Praise the Lord. ನಾನು ನಿನ್ನೆ ಕಲ್ಯಾಣದುರ್ಗ ಸಿಟಿಗೆ ಹೋಗಿದ್ದೆ.
నిన్న నేను కళ్యాణదుర్గంలో సిటీ వైపు వెళ్ళి ఉంటి,
ಆಗ ನನ್ನ ಹತ್ತಿರ ಕೆಲವರು ಭಿಕ್ಷೆ ಬೇಡೋರು ಹೋಗ್ತಾ ಇದ್ರು.
అక్కడ నా దగ్గరలో కొంతమంది భిక్షం ఎత్తుకునే వాళ్ళు వెళ్తా ఉండ్రి.
ಒಂದು ಪ್ರಾಯದ ಗಂಡಸಿತ್ತಲ್ಲಿ.
అక్కడ ఒక ముసలి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఉండే.
ಅವರು ಒಬ್ಬರ ಮುಂದೆ ನಿಂತ್ಕೊಂಡು ಕೇಳ್ತಾ ಇದ್ರು, ಹಣ ಕೊಡಿ, ಹಣ ಕೊಡಿ ಅಂತ.
ఆయన అడుగుతా ఉండే డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అనేసి భిక్షం ఎత్తుకుంటా ఉండే.
ಆದ್ರೆ ತುಂಬಾ ಜನ ಉಂಟಲ್ಲ, ಅವರನ್ನು ನೋಡೋದಾಗಿ ಆಚೆ ನೋಡ್ತಾ ಇದ್ರು ಹೀಗೆ.
అయితే చాలామంది ఆయన డబ్బులు అడుగుతున్నప్పుడు కూడా చూడని వాళ్ళలాగా ఆ వైపు చూస్తూ ఉండ్రి.
ಆದ್ರೆ ನಿಮ್ಗೆ ಗೊತ್ತುಂಟಾ, ಯೇಸು ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿದ್ದಾನೆ.
అయితే మీకు తెలుసా, యేసు ప్రభు మన మధ్యలో ఉన్నాడు.
ಆತನುಂಟಲ್ಲ, ನೀವು ಆತನ ಹತ್ರ ಸಹಾಯ ಕೇಳುವಾಗ
మీరు ఆయనతో మీకు సహాయం ఏమైనా కావాలంటే అడిగినట్లయితే ఆయన ఇంకొక వైపు చూడడు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడు.
ಆತನು ಆಚೆ ನೋಡುವುದಿಲ್ಲ. ಹಾಲೆಲೂಯಾ.
హల్లెలూయా.
ಆತನು ನಿಮ್ಗೆ ಸಹಾಯ ಮಾಡ್ತಾನೆ.
ఆయన నిశ్చయముగా మీకు సహాయం చేస్తాడు.
ಆತನು ಬಿಡುಗಡೆ ಕೊಡ್ತಾನೆ.
ఆయన నిశ్చయముగా మీకు విడుదలనిస్తాడు.
ಆತನು ಸಂತೋಷ ಕೊಡ್ತಾನೆ.
ఆయన మీకు సంతోషాన్ని ఇస్తాడు.
Praise the Lord.
Praise the Lord.
ಯಾವ ಪಾಸ್ಟರ್ ಕೂಡ ಆಗ್ಲಿ,
ఏ పాస్టర్ గారైనా సరే,
ಯಾವ ಪೊಲಿಟಿಷಿಯನ್ ಕೂಡ ಆಗ್ಲಿ,
ఏ రాజకీయ వ్యక్తి అయినా సరే
ಜೀವಿತವನ್ನು ಬದಲು ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ.
మన జీవితాలను మార్పు చేయటానికి సాధ్యం కాదు.
ಆದರೆ ಯೇಸು ಮಾತ್ರ ಸಾಧ್ಯ ಮಾಡ್ತಾನೆ ಅದನ್ನು.
అయితే యేసు ప్రభుకు మాత్రం మన జీవితాలు మార్పు చేయటం సాధ్యం.
ಆತನು ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿದ್ದಾನೆ ಇವತ್ತು.
ఆ మనల్ని మార్పు చేసే దేవుడు ఇప్పుడు మన మధ్యలో ఉంటున్నాడు.
Praise the Lord, praise the Lord.
Amen. Praise the Lord.
ಮತ್ತೆ ಇವತ್ತು ನೀವು ಬಂದಾಗಿ ಹಿಂದಕ್ಕೆ ಹೋಗುದಿಲ್ಲ.
మీరు ఏ రీతిలో ఇక్కడికి వచ్చింటారో అదే రీతిలో మీరు వెనక్కి వెళ్ళరు.
ಯಾಕಂದ್ರೆ ಯೇಸು ಆತನ ಹತ್ರ ಬಂದವರನ್ನು ಪ್ರತಿಯೊಬ್ಬರನ್ನು ಮುಟ್ಟಿ ಬದಲು ಮಾಡಿ ಕಳಿಸುವ ಆತನಾಗಿದ್ದಾನೆ.
ఎందుకంటే మన మధ్యలో ఉన్నటువంటి యేసు ప్రభు తన యొద్దకు వచ్చిన వారిని ముట్టి వారి జీవితాన్ని మార్పు చేసి పంపించేవాడిగా ఉంటాడు.
Praise the Lord. ಈ ಧೈರ್ಯದೊಂದಿಗೆ ನಾ ವಾಕ್ಯವನ್ನು ಹೇಳಲಿಕ್ಕಿದ್ದೇನೆ.
Praise the Lord.
ಈ ಧೈರ್ಯದೊಂದಿಗೆ
ఈ ధైర్యంతో దేవుడు మీ జీవితాన్ని మార్పు చేస్తాడన్న ధైర్యంతో ఇప్పుడు మీకు కొన్ని వాక్యాలు నేను చెప్పబోతున్నాను.
Praise the Lord. ನಾವು ಕೀರ್ತನೆ ಒಂದನೇ ಸಂಧಿ ಎರಡನೇ ವಚನ ಓದುವ.
కీర్తనల పుస్తకము 1వ అధ్యాయము 2వ వచనం మనం చదువుకుందాము. ఎవరైనా చదవచ్చా?
ಒಂದು ಎರಡು, ಎರಡನೇಯಿಂದ
2వ వచనం నుంచి మనం చదువుకుందాము.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు.
ಅಲ್ಲಿ ಸಾಕು, ಅಷ್ಟು ಸಾಕು.
చాలంట.
ಮತ್ತೆ ನಾವು ಓದುವ. ಬೈಬಲ್ ವಾಕ್ಯ ಹೇಳ್ತದೆ,
దేవుని వాక్యం చెప్తుంది,
ಇಂಗ್ಲೀಷಲ್ಲಿ ನಾನು ಹೀಗೆ ಹೇಳ್ತೇನೆ, but he who delights in the law of the Lord and who meditates on his law day and night ಅಂತ.
ఇంగ్లీష్లో ఇంక వెళ్తే ఇక్కడ దేవుని వాక్యం ఇలా చెప్తుంది, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని.
Praise the Lord. ಯಾವಾಗ? ಹಗಲು ಇರುಳು.
ఎప్పుడు ధ్యానించాలంట? పగలు రాత్రి. Very good, praise the Lord.
Praise the Lord. ನಾನು ನಿಮ್ಗೊಂದು ಉದಾಹರಣೆ ಕೊಡ್ತೇನೆ, ಆ ವ್ಯಕ್ತಿ ಹೇಗಿರ್ತಾನಂತ.
నేను దానికి ఉదాహరణనిస్తాను, అట్లా ధ్యానించే వ్యక్తి ఎలా ఉంటాడని.
ನಾನು ಕುವೈಟಲ್ಲಿರುವಾಗ ನಾನು ಪಾತ್ರೆ ತೊಳೆಯುವಾಗ ಒಂದು ಸ್ಪಾಂಜನ್ನು ಯೂಸ್ ಮಾಡ್ತೇನೆ.
నేను కువైట్లో ఉన్నప్పుడు పాత్రలు కడగటానికి ఒక స్పంజ్ని యూజ్ చేస్తాను.
ಆಗ ಅದು ಏನು ಸ್ಪಾಂಜ್ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ನಾನು ನೀರಲ್ಲಿ ಮುಳುಗಿಸಿ ಹೀಗೆ ತೆಗೆದು ಹೀಗೆ ಇದು ಒತ್ತಿದ್ರೆ ಫುಲ್ಲು ನೀರು ಹೊರಗೆ ಬರ್ತದೆ.
ఆ స్పాంజ్ ఎట్లుంటుందంటే నీళ్ళలో మునిగించి ఇట్లా తీసి ఇట్లా పిసికినట్లయితే దాంట్లో ఫుల్ నీళ్ళు ఉంటాయన్నమాట. అంత నీళ్ళని తీసుకుని ఉంటుంది అది.
ಅದೇ ನಾನು ಪಾತ್ರೆ ತೊಳೆಯೋ ಸೋಪ್ ಹಾಕಿ ಮುಳುಗಿಸಿ ಹೀಗೆ ತೆಗೆದ್ರೆ ಆ ಸೋಪ್ ನೊರೆ ಬರ್ತದೆ.
నేను ఎప్పుడైతే సోపు నీళ్ళు మునిగించి తీసినట్లయితే ఆ స్పంజ్ నుంచి సోపు నీళ్ళు బయటకు వస్తాయి.
Praise the Lord. ಅದೇ ರೀತಿ ಒಬ್ಬ ವ್ಯಕ್ತಿ ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಹಗಲು ಇರುಳು ಯಾರು ಧ್ಯಾನಿಸ್ತಾನೋ
Praise the Lord. అదే ప్రకారంగా ఏ వ్యక్తి అయితే దేవుని వాక్యాన్ని పగలు రాత్రి ధ్యానించుతాడో
ಆತನು ಯಾವುದೇ ಕಷ್ಟ ಬರಲಿ,
ఆయనకి ఏ కష్టం వచ్చినా సరే, ఏమే పరిస్థితులైన వెళ్ళినా సరే,
ಯಾವುದೇ ಪರಿಸ್ಥಿತಿ ಆಗ್ಲಿ, ಆತನು ಯಾವಾಗ್ಲೂ ಕೂಡ ಆತನಿಗೆ ಗೊತ್ತುಂಟು ದೇವರು ನಂಗೆ ಸಹಾಯ ಮಾಡುವ ಆತನಾಗಿದ್ದಾನಂತ.
ఆయన ఎప్పుడు కూడా ఆయనకు తెలుసుంటుంది దేవుడు నాకు సహాయం చేసేవాడై ఉంటాడు అనేసి.
Praise the Lord.
Praise the Lord.
ಆತನು ಕಷ್ಟ ನೋಡಿ ಹೇಳುದಿಲ್ಲ,
ఆయన కష్టాన్ని చూసి ఇలా చెప్పడు,
ಓ ಇದು ನನ್ಗೆ ಯಾಕೆ ಆಯ್ತಂತ.
అయ్యో ఈ కష్టం నాకెందుకు వచ్చింది అని చెప్పడు.
ಇದು ಅನಾರೋಗ್ಯ ನೋಡಿ ಹೇಳುದಿಲ್ಲ,
రోగాన్ని చూసి అంటే రోగం వస్తే ఆయన ఇలా చెప్పడు, ఈ రోగం ఎందుకు నాకు వచ్చింది అనేసి.
ಇದು ನಂಗೆ ಯಾಕೆ ಬಂತಂತ. ಮತ್ತೆ ಇಂಪಾರ್ಟೆಂಟ್ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ಆತನ ಆಧಾರ ಕೂಡ, ಆತನ ಆಧಾರ ಬೇರೆ ಯಾವ ಸಂಗತಿಯಲ್ಲಿ ಇರುವುದಿಲ್ಲ.
ఒక ముఖ్యమైన సంగతి ఏంటంటే ఆయన ఆధారం కూడా ఏ సంగతిలో ఆయన ఆధారపడి ఉండడు.
Praise the Lord.
Praise the Lord.
ನಾನು ತುಂಬಾ ಅಗರ್ಭ ಶ್ರೀಮಂತರ ಬಗ್ಗೆ ಕೇಳಿದ್ದೇನೆ.
నేను చాలా శ్రీమంతులు, అగర్భ శ్రీమంతులు ఉంటారు కదా, వారి గురించి నేను విని ఉన్నాను.
ಅವರಿಗೆ ಯಾವುದೇ ಕಷ್ಟ ಬಂದ್ರೆ
వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే
ಅವ್ರು ಏನಾಗ್ತಾರೆ ಅಂದ್ರೆ, ನೀವು ಅವರ ಸ್ಪಾಂಜಾಗಿ ಹೀಗೆ ಒತ್ತಿದ್ರೆ
వాళ్ళు కష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లుంటారంటే, వాళ్ళ స్పంజ్ని ఇట్లా ఒత్తినట్లయితే, పిసికినట్లయితే
ಅವ್ರೆಂತ ಹೇಳ್ತಾರೆ, ನನ್ನ ಹಣ ಉಂಟು, ನಂಗೆ ಟೆನ್ಷನ್ ಇಲ್ಲ ಅಂತ.
వాళ్ళ మనసులో వచ్చే సంగతి ఏంటంటే మాకు డబ్బులు ఉన్నాయి, మాకేం తొందర లేదు అనేసి.
ಇದು ಆಪಲ್ ಕಂಪನಿದು ಓನರ್ ಸ್ಟೀವ್ ಜಾಬ್ಸ್.
యాపిల్ కంపెనీ అనేసి ఫోన్స్ వస్తాయి కదా, దాని యొక్క ఓనర్ స్టీవ్ జేమ్స్ అనేసి, స్టీవ్ జాబ్స్ అనేసి,
ಸ್ಟೀವ್ ಜಾಬ್ಸ್ 3,000 ಕೋಟಿ ಡಾಲರ್ ಹಣ ಇತ್ತು ಅವ್ರ ಹತ್ರ.
ఆయనతో అంట 3000 కోటి డాలర్ల డబ్బు ఉండేదంట.
Praise the Lord.
Praise the Lord.
ಆತನಿಗೊಂದು ಕಾಯಿಲೆ ಬಂತು
ఆయనకి ఒక రోగం వచ్చింది
ಸಣ್ಣ ಪ್ರಾಯದಲ್ಲಿ,
చిన్న వయసులోనే,
ಮರಣಕರವಾದ ರೋಗ.
అంటే మరణాన్ని కలగజేసే రోగము.
ಆತನು ಎಷ್ಟು ಹಣ ಖರ್ಚು ಮಾಡಿದ್ರು ಕೂಡ,
ఆయన ఎంత డబ్బు ఖర్చు చేస్తే కూడా,
ಅಮೆರಿಕದ ಅತಿ ಶ್ರೇಷ್ಠ ವಿಜ್ಞಾನಿಗಳ ಹತ್ರ ಹೋದ್ರು ಕೂಡ
అమెరికాలో ఉన్నటువంటి మరి మంచి వైద్యుల దగ్గర ఆయన వెళితే కూడా
ಯಾರು ಆತನ ಬಚಾವ್ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಆಗ್ಲಿಲ್ಲ.
ఎవ్వరు కూడా ఆయన రక్షించడానికి, స్వస్థపరచడానికి సాధ్యం కాలేదు.
Praise the Lord.
Praise the Lord.
ನಾನು ಅನೇಕ ಬುದ್ಧಿ ಜ್ಞಾನಿಗಳನ್ನು ನೋಡಿದ್ದೇನೆ.
నేను అనేకమైనటువంటి జ్ఞానులను చూసి ఉన్నాను.
ನನ್ನ ಗುರ್ತದವರಿದ್ದಾರೆ, ಯಾರು ಅಮೆರಿಕದಲ್ಲಿ ಡಾಕ್ಟರೇಟ್ ಮಾಡಿ ಬಂದಿದ್ದಾರೆ.
నాకు అమెరికాలో వెళ్ళి డాక్టరేట్ అంటే ఉన్నతమైనటువంటి చదువులు చదివి వచ్చినటువంటి బుద్ధివంతులు నాకు తెలుసు.
ಅವ್ರು ನೆನೆಸ್ತಾರೆ, ಇದು ನನ್ನ ಹತ್ರ ಇಷ್ಟು ಕಲ್ತಿದ್ದೇನೆ, ನಂಗೆ ಯಾವಾಗ ಸಮಸ್ಯೆ ಬರುವುದಿಲ್ಲ ಅಂತ.
వాళ్ళు ఇట్లా అనుకుంటా ఉంటారు ఏంటంటే, ఇంత చదువులు చదివినాను, నాకు ఏమి సమస్యనే ఉండదు అనేసి.
ಮೊನ್ನೆ ಲಾಸ್ಟ್ ವಾರ ನಾನಿಲ್ಲಿ ಬರೋ ಮುಂಚೆ
పోయిన వారం అంటే నేను ఇక్కడ ఇండియాకి వచ్చే ముందు
ಅವರು ಒಬ್ಬ ಕೆಲಸ ಕಳ್ಕೊಂಡಿದ್ದಾರೆ, ಮನೇಲಿದ್ದಾರೆ, ಡಾಕ್ಟರೇಟ್ ಇದೆ ಅಮೆರಿಕದಿಂದ,
ಅವರಿಗೆ ಅಮೆರಿಕದಲ್ಲಿ ಮನೆ, ఇంట్లో అమెరికాలో వాళ్ళకి ఇల్లు ఉండింది, మరి డాక్టరేట్ అంటే ఉన్నతమైన చదువు ఉండింది.
ಅದೇ ಕೆಲಸ ಕಳ್ಕೊಂಡಿದ್ದಾರೆ.
అయితే అక్కడ ఉద్యోగాన్ని ఆయన పోగొట్టుకున్నాడు.
ಅವ್ರು ಹೇಳ್ತಾರೆ, ಯಾವ್ದಾದ್ರು ಕೆಲಸ ಇದ್ರೆ ಹೇಳ ಅಂತ.
చూడి, అంత చదువులు చదువుకున్నటువంటి వ్యక్తికి పని పోయింది. ఇప్పుడు ఆయన అడుగుతాడు, ఏదైనా పని ఉంటే నాకు చెప్పు అనేసి.
Praise the Lord.
Praise the Lord.
ಆದ್ರೆ
అయితే వినండి బాగా, అయితే
ಆದ್ರೆ ಬೈಬಲ್ ವಾಕ್ಯ ಹೇಳ್ತದೆ, ಯಾರು ಹಗಲು ಇರುಳು ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಧ್ಯಾನಿಸ್ತಾರೋ,
దేవుని వాక్యం చెప్తుంది, ఎవరైతే దేవుని వాక్యాన్ని పగులు రాత్రి ధ్యానించుతారో,
ಆಲೋಚನೆಯಿಂದಲ್ಲ,
ఆలోచనతో కాదు,
ಖಾಲಿ ಅಲ್ಲ, ಸಂಪೂರ್ಣ ಹೃದಯದಿಂದ.
ఆ పూర్ణ మనస్సుతో పూర్ణ హృదయంతో ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానించుతారో, దేవుని వాక్యం చెప్తుంది, వాళ్ళు
ಬೈಬಲ್ ವಾಕ್ಯ ಹೇಳ್ತದೆ, ಅವರು ನೀರಿನ ಕಾಲುವೆಗಳ ಬಳಿಯಲ್ಲಿ
నీటి కాలువల యొద్దన,
ಇದ್ದ ಮರಗಳಾಗಿದ್ದಾರೆ.
ఆ నీటి కాలువల పక్కన ఎవరైతే నాటబడి ఉంటారో అటువంటి చెట్లులాగా ఉంటారు.
Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
ನೀವು ಯಾವಾಗಾದ್ರೂ ಉಡುಪಿಗೆ ಬಂದ್ರೆ,
మీరు ఎప్పుడైనా మా ఉడిపికి వచ్చినట్లయితే
ಇವರ ಮನೆಗೆ ಬನ್ನಿ. ಆಗ
<laughs> మా ఇంటికి రావాలంట, మా ఇంటికి వెళ్ళండి.
ನಾನು ನಿಮಗೆ ನಿಮ್ಮನ್ನು ನೀರಿನ ಕಾಲುವೆಗಳ ಬಳಿಯಲ್ಲಿರೋ ಮರಗಳನ್ನು ತೋರಿಸ್ತೇನೆ ನಾನು.
అంటే మా ఉడిపికి మీరు వచ్చినట్లయితే నీటి కాలువల పక్కన పెరుగుండే చెట్లను మీకు చూపిస్తాను.
ನಮ್ಮ ಪಾಸ್ಟರ್ ನೋಡಿದ್ದಾರೆ ಅದನ್ನು.
ನಿಮ್ಮ పాస్టర్ బసవరాజ్ పాస్టర్ అదನ್ನು చూసి ఉన్నారు.
ಯಾವಾಗ್ಲೂ ಅದುಂಟಲ್ಲ ಇದು ಗ್ರೀನ್ ಆಗಿರ್ತದೆ,
అంటే నీటి కాలువల యొద్దన పెరిగినటువంటి చెట్లు మీకు తెలుసు కదా, ఎప్పుడు కూడా పచ్చగా ఉంటాయి,
ಯಾವಾಗ್ಲೂ ಸಮೃದ್ಧಿಯಲ್ಲಿ ಇರ್ತದೆ ಅದು.
ఎప్పుడు కూడా సమృద్ధిగా పెరిగి ఉంటాయి.
ತಕ್ಕ ಸಮಯದಲ್ಲಿ ಅದು ಫಲ ಕೊಡ್ತದೆ.
అది తగినటువంటి సమయంలో మానక తప్పక ఫలమిస్తుంది.
ಅದಕ್ಕೆ ಕೊರತೆವೇ ಇಲ್ಲ.
దానికి ఏ కొరత కూడా ఉండదు.
ಆದ್ರೆ ಬೈಬಲ್ ವಾಕ್ಯ ಹೇಳ್ತದೆ,
దేవుని వాక్యం చెప్తుంది,
ನೀವು ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ವಾಕ್ಯವನ್ನು ನಂಬಿದ್ರೆ
మీరు యేసు ప్రభు యొక్క వాక్యాన్ని నమ్మినట్లయితే
ನೀವು ಕೂಡ ಹಾಗೆ ಸಮೃದ್ಧಿಯಲ್ಲಿ ಇರ್ತೀರಿ ಅಂತ.
మీరు కూడా అలాగే సమృద్ధిగా ఉంటారు.
Praise the Lord.
Praise the Lord.
ನಿಂಗೆ ನೋಡಿ, ತುಂಬಾ ಹಣ ಇದ್ದವರು ಕಷ್ಟದಲ್ಲಿದ್ದಾರೆ,
చూడండి, చాలా డబ్బున్న వాళ్ళు అగర్భ శ్రీమంతులు కూడా కష్టాల్లో ఉన్నారు.
ತುಂಬಾ ಕಲ್ತವರು ಚಿಂತೆಯಲ್ಲಿದ್ದಾರೆ.
చాలా జ్ఞానులు చదివిన వాళ్ళు కూడా కష్టాల్లో ఉన్నారు.
ಆದ್ರೆ ನೀವು ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ವಾಕ್ಯವನ್ನು ಸಂಪೂರ್ಣ ಹೃದಯ ನಂಬಿದ್ರೆ
అయితే మీరు దేవుని యొక్క వాక్యాన్ని సంపూర్ణమైనటువంటి హృదయంతో విశ్వసించినట్లయితే
ಪ್ರತಿ ಸಂದರ್ಭದಲ್ಲಿ
అన్ని మీ యొక్క జీవితంలో ప్రతి సందర్భంలో కూడా
ನಿಮ್ಗೆ ಸಮೃದ್ಧಿಯಲ್ಲಿರುವ ಹಾಗೆ ಮಾಡ್ತಾನೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತ.
నీవు సమృద్ధియాగిరువాగే దేవుడు చేస్తాడు. మీరు సమృద్ధిగా ఉండునట్లు, మీరు సంతోషంగా ఉండులాగున దేవుడు చేస్తాడు.
ಸಂತೋಷದಲ್ಲಿರುವ ಹಾಗೆ ಮಾಡ್ತಾನೆ ಆತನು. Praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
ಅದು ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ವಾಕ್ಯವಾಗಿದೆ.
ఎందుకంటే మీరు ధ్యానించే వాక్యము యేసు ప్రభు యొక్క వాక్యమైంది.
ನಿಮಗೆ ಕಷ್ಟ ಬರುವುದಿಲ್ಲ ಅಂತಲ್ಲ,
మీకు కష్టమే రాదు అని కాదు.
ಆದ್ರೆ ಕೀರ್ತನೆ 91ರಲ್ಲಿ ಹೀಗೆ ಹೇಳ್ತದೆ,
ఆ కీర్తనలు 99లో ఇలా చెప్తుంది.
ಲಾಸ್ಟ್ ಭಾಗದಲ್ಲಿ ಹೀಗೆ ಹೇಳ್ತದೆ,
దాని యొక్క చివరి భాగం ఇలా చెప్తుంది,
ದೇವ್ರು ಹೇಳ್ತಾನೆ, ನಾನು ಅವರೊಟ್ಟಿಗೆ ಕಷ್ಟದಲ್ಲಿ ಇರ್ತೇನೆ,
నేను వాళ్ళతో కూడా వాళ్ళ కష్టంలో వాళ్ళతో కూడా ఉంటాను,
ನಾನು ಅವರನ್ನು ಬಿಡಿಸಿ ನಡೆಸುವ ಆತನಾಗಿದ್ದೇನೆ ಅಂತ.
కష్టంలో వారితో కూడా ఉండి వారిని తప్పించి నేను వాళ్ళని ఘనపరుస్తాను అనేసి.
Praise the Lord.
Praise the Lord.
ಯಾರಿಗೆ ಅದು?
ఎవరికి అది?
ಯಾರುಂಟಲ್ಲ ಹಗಲು ಇರುಳು ದೇವರ ವಾಕ್ಯ ಧ್ಯಾನಿಸ್ತಾರ.
చూడండి, ఎవరి కష్టాల్లో దేవుడు ఉంటాడు, ఎవరికి విడుదలనిస్తాడంటే ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని పగలు రాత్రి ధ్యానించుతారో వారికి.
Praise the Lord. ನಾನೊಂದು ಲಾಸ್ಟಿಗೆ ಒಂದು ಸ್ಟೋರಿ ಹೇಳಿ ನಾನು ನಿಮ್ಗೆ ಮುಗಿಸ್ಲಿಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೇನೆ.
Praise the Lord. చివరకు ఒక చిన్న కథ చెప్పేసి నేను ముగించుతాను.
Praise the Lord.
Praise the Lord.
ಇದು ನಿಜವಾದ ಆದ ಘಟನೆ, ನಿಜ ಆದ ಘಟನೆ.
ఇది నేను చెప్పే కథ కల్పనతో కాదు, కానీ నిజంగా జరిగినటువంటి కథ.
ಅಮೆರಿಕದಲ್ಲಿ ಒಬ್ಬ ಸಣ್ಣ ಹುಡುಗ ಇದ್ದ, 11 ವರ್ಷದ ಹುಡುಗ.
అమెరికా దేశంలోన ఒక 11 ఏళ్ళ అబ్బాయి ఉండేవాడు.
ಅವನಿಗೆ ಏನಂತ ಹೇಳಿದ್ರೆ ಆಟ ಆಡ್ಲಿಕ್ಕೆ ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಅಂತೇಳಿ ತುಂಬಾ ಇಷ್ಟ.
ఆ పిల్లవానికి ఆడటం అంటే చాలా ఇష్టం.
Praise the Lord. ಆತನಿಗೆ ಎಲ್ಲಿ ಹೋದ್ರೂ ವಿನ್ ಆಗಿ ಬರ್ಬೇಕು.
అంటే ఏ స్పోర్ట్స్లో ఆడడానికి వెళ్ళినా జయంతో వచ్చేవాడు అనమాట.
Praise the Lord. ಆತನಿಗೆ ಒಂದ್ಸರ್ತಿ ಆತನ ಬದಿ ಮನೆಯವನು ಹೇಳ್ತಾನೆ, ಚರ್ಚಿಗೆ ಹೋಗುವ VBS ಉಂಟಂತ.
అయితే ఆ అబ్బాయి పక్కింటి వాళ్ళు చెప్తారు, చర్చిలో VBS ఉంది, నువ్వు VBSకి వెళ్ళు అనేసి.
ಆಗ ಇವನ್ VBSಗೆ ಸ್ಕೂಲಿಗೆ ಹೋದಾಗ
అప్పుడు ఆ అబ్బాయి VBS స్కూల్కి వెళ్తాడు. వెళ్ళినప్పుడు
ಅಲ್ಲಿ ಎಂಟ್ರೆನ್ಸ್ ಅಲ್ಲಿರುವ ಒಂದು ದೊಡ್ಡ ಕಪ್ ಇಟ್ಟಿದ್ರಂತೆ.
అక్కడ ఆ VBS స్కూల్కి వెళ్ళేటప్పుడు, సండే స్కూల్ ఉంది కదా, VBS స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడ పెద్ద ఒక కప్పు పెట్టి ఉన్నారంట.
ಈ ಹುಡುಗನಿಗೆ ಯಾವಾಗ್ಲೂ ವಿನ್ ಆಗ್ಬೇಕಂತ ಇಷ್ಟ ಇದ್ದ ಕಾರಣ
ఆ పిల్లవానికి ఎప్పుడూ జయంతోనే రావాలని ఇష్టం ఉండే దాన్ని బట్టి
ಅವನು ಹೇಳಿದಂತೆ, ಈ ಪ್ರೈಸ್ ಯಾರಿಗೆ ಕೊಡ್ತಾರಂತ.
ఆ పిల్లోడు అడిగినాడంట, ఈ ప్రైజ్ ఉంది కదా, ఈ కప్పు ఉంది కదా ప్రైజు, ఇది ఎవరికి ఇస్తారు అని అడిగినాడంట.
ಅದಕ್ಕೆ ಅವ್ರು ಹೇಳಿದ್ರಂತೆ, ಯಾರು ಅತಿ ಹೆಚ್ಚು ಬೈಬಲ್ ವಾಕ್ಯವನ್ನು ಬಾಯ್ಪಾಠ ಮಾಡಿ ಹೇಳ್ತಾರೋ ಅವರಿಗೆ ಕೊಡ್ತಾರಂತ.
ఎవరైతే దేవుని యొక్క వాక్యాలను ఎక్కువగా కంఠపాఠం చేస్తారో వారికి ఈ కప్పుని, ఈ గిఫ్ట్ని ఇస్తారని చెప్పినారంట.
Praise the Lord.
Praise the Lord.
ಈ ಹುಡುಗ ಒಂದು ವಾರ ಹಗಲು ಇರುಳು ವಾಕ್ಯ ಬಾಯ್ಪಾಠ ಮಾಡಿ.
ఆ హుడుగ, ఆ అబ్బాయి ఒక్క వారం రోజుల పాటు పగులు రాత్రి అనేకమైనటువంటి వాక్యాల్ని కంఠపాఠం చేశాడంట.
Praise the Lord.
Praise the Lord.
ವಾಕ್ಯ ಮಾಡಿ ಲಾಸ್ಟ್ಗೆ ಕಾಂಪಿಟಿಷನ್ ವಿನ್ ಆಗಿ ಆ ಕಪ್ ತಕೊಂಡೆ.
ఆ వాక్యములన్నీ బాగా కంఠపాఠం చేసి లాస్ట్కి వాళ్ళకి పోటీ పెట్టినప్పుడు బాగా కంఠపాఠ వాక్యాలు చెప్పేసి ఆ బహుమతిని గెలుచుకున్నాడంట.
Praise the Lord.
Praise the Lord.
ಆದ ಮೇಲೆ ಈ ಹುಡುಗನಿಗೆ ವಾಕ್ಯ ನೆನಪೋಗಿದೆ.
అక్కడ ప్రైజ్ కోసం వాక్యాలను బాగా నేర్చుకున్నాడు కంఠపాఠము, అది అయిపోయింది. తర్వాత వాక్యాలన్నీ మర్చిపోయినాడు.
10 ವರ್ಷದ ನಂತರ ಯಾವಾಗ ಇವನಿಗೆ 22 ವರ್ಷ ಆಗಿತ್ತು,
తర్వాత 10 ఏండ్ల తర్వాత అప్పుడు అబ్బాయికి 22 ఏండ్లు, 21 ఏండ్లు,
ಇವನ್ ದೊಡ್ಡ ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಪರ್ಸನ್ ಆಗಿದ್ದಾನೆ, ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಮ್ಯಾನ್ ಆಗಿದ್ದಾನೆ.
అప్పుడు చాలా మంచి ఆటగాడు అయి ఉన్నాడు.
ಇಲ್ಲಿ IPL ಹೇಗೆ ಉಂಟು, ಅಲ್ಲಿ NFL ಅಂತ ಉಂಟು,
ఇక్కడ మన దేశంలో IPL అనే క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది కదా, అలాగే అమెరికాలో LFL అనేసి ఒక గేమ్ ఉండింది.
NFL. ಅಲ್ಲಿ ಹೋದವರೆಲ್ಲ ಸೂಪರ್ ಸ್ಟಾರ್, ಕೋಟಿಗಟ್ಟಲೆ ಹಣ ಸಿಗ್ತದೆ.
చూడండి, ఆ గేమ్స్, ఆ యొక్క లీగ్లో ఎవరైతే క్రికెట్ టీంలో ఆడతారో వాళ్ళకి కోటి రూపాయలు ఎక్కువగా దొరుకుతాయన్నమాట డబ్బు వాళ్ళకి.
ಇವನ್ ದೊಡ್ಡ ಸ್ಪೋರ್ಟ್ಸ್ ಪರ್ಸನ್ ಆಗಿದ್ದಾನೆ.
ఈ అబ్బాయి ఉన్నాడు కదా, 21 ఏళ్ళు వచ్చినాయనేసి, ఈ అబ్బాయి ఆ గేమ్స్లో పెద్ద ఆట ఆడే వ్యక్తి అయి ఉన్నాడు.
ಅವನ ಫಸ್ಟ್ ಮ್ಯಾಚ್ಗೆ ಹೋಗುವ ಮುಂಚೆ
ఆ మ్యాచ్కి అబ్బాయి వెళ్ళేటప్పుడు, వెళ్ళకుదానికి ముందుగా
ಆತನ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಮಾಡ್ತಾ ಇರ್ಬೇಕಾದ್ರೆ
బాగా ప్రాక్టీస్ అని చేస్తున్నప్పుడు
ಕೇವಲ 22 ವರ್ಷದ ಹುಡುಗ ಹೀಗೆ ಬಾಲ್ ಬಿಸಾಡಿದಾಗ
ఆ 21 ఏళ్ళ అబ్బాయి అంతే ఆ బాల్ని ఇట్లా వేసినప్పుడు
ಅವನಿಗೆ ಮ್ಯಾಸಿವ್ ಹಾರ್ಟ್ ಅಟ್ಯಾಕ್ ಆಯ್ತು.
ఆ అబ్బాయికి చాలా హార్ట్ అటాక్ అయిపోయిందనమాట.
ಹಾರ್ಟ್ ಅಟ್ಯಾಕ್ ಆಗಿ ಆತನನ್ನು ಎಮರ್ಜೆನ್ಸಿ ಹಾಸ್ಪಿಟಲ್ಗೆ ಕರ್ಕೊಂಡೋದ್ರು.
తెలుసు కదా హార్ట్ అటాక్ అంటే గుండెకి సమస్య వచ్చింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు.
ಅಲ್ಲಿ ಹೋದಾಗ ಆತನ ಕೋಮಾಗೆ ಹೋಗಿದ್ದ.
అప్పటికల్లా హాస్పిటల్కి వెళ్ళేటప్పటికల్లా కోమాలకు వెళ్ళిపోయాడు.
ಸಾವು ಮತ್ತು ಮರಣ ಮಧ್ಯೆಯಲ್ಲಿ ಹೋರಾಡ್ತಿದ್ದಾನೆ.
ఆయన చావు బతుకుల మధ్యలో పోరాడుతూ ఉన్నాడు.
2 ದಿವಸ ಕೋಮದಲ್ಲಿದ್ದ.
2 రోజులు కోమాలో ఉన్నాడు.
ಯಾವಾಗ ಆತನಿಗೆ ಜ್ಞಾಪಕ ಬಂತೋ, ಎಚ್ಚರಿಕೆ ಆದವೋ,
తర్వాత కొంచెం హెచ్చరిక అయ్యింది. ఎప్పుడైతే హెచ్చరిక అయ్యిందో
ಡಾಕ್ಟರ್ಸಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಇವನಿಗೆ ಎಚ್ಚರಿಕೆ ಆಗಿದೆ ಅಂತ, ಗೊತ್ತಿಲ್ಲ ಇವರಿಗೆ ಎಚ್ಚರಿಕೆ.
డాక్టర్స్ గుర్తిಲ್ಲ, వీనికి ఎప్పుడైతే హెచ్చరిక అయిందో డాక్టర్లు గమనించలేదు వీనికి హెచ్చరిక అయిందనేసి.
ಇಬ್ಬರು ಡಾಕ್ಟರ್ಸ್ ಇವನ ಮುಂದೆ ಇವನು ಹೀಗೆ ಮಲಗಿರ್ಬೇಕಾದ್ರೆ ಮಾತಾಡ್ಕೊಳ್ತಿದ್ದಾರೆ.
ఈయన హెచ్చరిక జస్ట్ ఇట్లా పండుకొని ఉన్నాడు కదా, డాక్టర్లు తెలియదు వీనికి హెచ్చరిక అయిందనేసి. వాళ్ళు వీని ఎదురుగానే ఏదో మాట్లాడుకుంటున్నారు.
ಅವ್ರು ಹೇಳುತ್ತೆ, ಪಾಪ ನೋಡಿ 22 ವರ್ಷದ ಹುಡುಗ.
వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటున్నారంట ఒకరితో పాటు, చూడండి పాపం జస్ట్ 22 ఏళ్ళ అబ్బాయి.
ಒಂದು ದೊಡ್ಡ ಸೀನಿಯರ್ ಡಾಕ್ಟರ್ ಇನ್ನೊಬ್ಬ ಜೂನಿಯರ್ ಡಾಕ್ಟರ್ಗೆ ಹೇಳ್ತಿದ್ದ ಅಂತೆ.
అక్కడ ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ వచ్చేసి జూనియర్ అంటే చిన్న డాక్టర్తో ఇలా చెప్తున్నాడు.
ಇವನು ಹೇಳ್ತಾನೆ, ಇವನು ಜಾಸ್ತಿ ಅಂದ್ರೆ 2 ದಿವಸ ಬದುಕ್ತಾನಂತ,
ఆ సీనియర్ డాక్టర్ అంటే పెద్ద డాక్టరు చిన్న డాక్టర్తో చెప్తున్నాడు, ఈ అబ్బాయి జస్ట్ ఇంక బతికితే 2 రోజులు బతకొచ్చు అంతే.
ಇಷ್ಟು ದೊಡ್ಡ ಹಾರ್ಟ್ ಅಟ್ಯಾಕ್ ನಾನು ನೋಡ್ಲಿಲ್ಲ ಅಂತ,
ఇంత పెద్ద గుండె జబ్బు, ఇటువంటి హార్ట్ అటాక్ నేను చూడనే లేదు ఇంతవరకు.
ಇವನು ಬದುಕೋ ಸಾಧ್ಯತೆ ಭಾರಿ ಕಡಿಮೆ ಉಂಟಂತ.
ఈ అబ్బాయి బ్రతకడానికి సాధ్యమే లేదు.
ಆಗ ಯಾವಾಗ ಈ ಹುಡುಗ ಆ ಮಾತನ್ನು ಕೇಳಿದವ,
ఎప్పుడైతే ఈ అబ్బాయి హెచ్చరైంది కదా, ఈ మాటలు విన్నాడు కదా, ఎప్పుడైతే విన్నాడో
ಆತನ ಹೃದಯದಲ್ಲಿ ಫುಲ್ ಭಯ ಹಿಡಿದು ಹೋಯ್ತಂತೆ.
వెంటనే హృదయంలో చాలా భయం కలిగిపోయిందంట.
ಆತ ನೆನೆಸಿದಂತೆ, ನನ್ನ ಜೀವಿತ ಎಲ್ಲಿಂದ ಎಲ್ಲಿಗೆ ಹೋಯ್ತು,
అవును, వాడు ఇట్లా ఆలోచన చేసినంటే, ఛా, నా జీవితం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాయి కదా, నేను ఇంత కష్టపడితే
ನಾನು ಇಷ್ಟು ಕಷ್ಟಪಟ್ಟಿದ್ದೆ, ಎಲ್ಲವನ್ನು ಸರಿಯಾಗಿ ಮಾಡಿದ್ದೇನೆ ಜೀವಿತದಲ್ಲಿ,
నా జీవితంలో ప్రతి ఒక్కడు కూడా నేను బాగా అంటే గెలవటానికి అన్ని విషయాలు బాగా చేసుకుంటూ వచ్చినాను.
ಈಗ ನಾನು ಮರಣದ ಮುಂದೆ ನಿಂತಿದ್ದೇನಂತ.
అయితే ఇప్పుడు చూస్తే మరణం నా ఎదురుగా నిలబడి ఉంది.
ಹಾಗೆ ಆತನು ಚಿಂತೆ ಮಾಡ್ತಾ ಅಲ್ಲಿ ಕಣ್ಣೀರಿಡ್ಬೇಕಾದ್ರೆ,
ఇట్లా ఆలోచన చేసుకుంటా కన్నీళ్ళు పెడతా చింత చేస్తున్నప్పుడు
ಆಗ ಆತನಿಗೆ 11 ವರ್ಷದ ಮುಂಚೆ ಆತನು ಬಾಯ್ಪಾಠ ಮಾಡಿದ ಒಂದು ವಾಕ್ಯ ಹೃದಯದ ಒಳಗಿಂದ ಹೊರಗೆ ಬಂತಂತೆ.
చూడండి, 11 ఏళ్ల క్రితము ఆ VBSలో కప్పు గెలవటానికి దేవుని యొక్క వాక్యాన్ని కంఠపాఠం చేశాడు కదా, ఆ వాక్యం గుర్తుకొచ్చేకి ప్రారంభమైందంట.
Praise the Lord. ಕೀರ್ತನೆ 23ನೇ ವಾಕ್ಯ ಆತನಿಗೆ ಬಂತಂತೆ.
Praise the Lord.
ಕೀರ್ತನೆ 23ನೇ ವಾಕ್ಯ ಆತನ ಮನಸ್ಸಲ್ಲಿ ಬಂತಂತೆ.
23వ కీర్తన ఉంది కదా, ఆ వాక్యం అప్పుడు కంఠపాఠం చేస్తున్నాడు అనమాట. అది ఇప్పుడు ఆయనకి జ్ఞాపకం రావటానికి ప్రారంభమైంది.
ಅದು ಹೀಗೆ, even though I walk through the valley of shadow of death, I fear no evil.
నేను కార్గత్తల
ಕಾರ್ಗತ್ತಲಿನ ಕಣಿವೆಯಲ್ಲಿ
తెలుగులో నేను గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినా కూడా నేను ఏ అపాయమునకు నేను భయపడను.
ఏ అపాయమునకు భయపడను.
ಯಾವ ಕೇಡಿಗೂ ನಾನು,
ఏ అపాయమునకు నేను,
Praise the Lord. Hallelujah.
ಯಾಕಂದ್ರೆ ನೀನು
ఎందుకంటే నీవు
ಆತನ ಕುರುಬನಾಗಿದ್ದಾನೆ.
నా కాపరివై ఉన్నావు, నాతో కూడా ఉన్నావు అనేసి.
Praise the Lord. ಆತನಿಗೆ ಇನ್ನೊಂದು ವಾಕ್ಯ ನೆನಪಿಗೆ ಬಂತಂತೆ,
Praise the Lord. ఇంకొక వాక్యం కూడా గుర్తుకు రావటం ప్రారంభమైంది.
ಆತನ ಬಾಸುಂಡೆಗಳಿಂದ ನಾನು ಗುಣ ಆಗಿದ್ದೇನಂತ.
ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థతనైతిని అనేసి.
Praise the Lord. ಈ ವಾಕ್ಯವೆಲ್ಲವೂ ಆತನ ಹೃದಯದಲ್ಲಿ ಬೇರೂರಿಕೊಂಡಿತ್ತು.
Praise the Lord. ఈ వాక్యములన్నీ కూడా అప్పుడు కంఠపాఠం చేసినాడు కదా, ఆయన హృదయంలో వేరూరుకుని ఉన్నాయి.
ಅದು ಬೈಬಲ್ ವಾಕ್ಯ ಹೇಳ್ತದೆ, ಯಾವಾಗ ನೀವು ವಾಕ್ಯ ನಿಮ್ಮ ಹೃದಯದಲ್ಲಿ ಸಮೃದ್ಧಿ ಆಗ್ತದೋ,
దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎప్పుడైతే మీ హృదయంలో దేవుని వాక్యం సమృద్ధిగా ఉంటుందో, ఏ అనారోగ్యము కూడా, ఏ కష్టము కూడా, ఏ సమస్య కూడా,
ಯಾವ ಅನಾರೋಗ್ಯ, ಯಾವ ಕಷ್ಟವು, ಯಾವ ಸಮಸ್ಯೆವು, ಯಾವುದು ಕೂಡ ನಿಮ್ಮನ್ನು ಜಯಿಸ್ಲಿಕ್ಕಾಗುದಿಲ್ಲ.
ఏది కూడా, వినండి బాగా, ఏ సమస్య, ఏ కష్టము, ఏ రోగము కూడా మిమ్మును జయించదు అని.
ಯಾವಾಗ ಯಾವ ಡಾಕ್ಟರ್ ಹೇಳಿದ್ರು 2 ದಿವಸ ಬದುಕ್ತಾನಂತ,
చూడండి, ఏ డాక్టర్ అయితే అబ్బాయి ఇంక 2 రోజులు మాత్రమే బ్రతకగలడని చెప్పినాడో,
5 ದಿವಸದ ನಂತರ ಆ ಹುಡುಗ ಹೊರಗೆ ನಡ್ಕೊಂಡು ಹೋಗುವಾಗೆ ಆಯ್ತು, ಸಂಪೂರ್ಣ ಆರೋಗ್ಯದೊಂದಿಗೆ.
ఆ డాక్టర్ చెప్పినాడు కదా, ఆ డాక్టరే 5 రోజుల తర్వాత అబ్బాయిని డిశ్చార్జ్ చేశారు. అబ్బాయి ఆరోగ్యంతో బయటకు వచ్చాడంట.
Praise the Lord. ಇವತ್ತು ಆ ಹುಡುಗ ಎಲ್ಲಾ ಕಡೆ ಹೋಗಿ ಸೇವಕನಾಗಿ ದೇವರು ಮಾಡಿದ ಅದ್ಭುತವನ್ನು ಹೇಳ್ತಿದ್ದಾನೆ.
ఈరోజు అదే అబ్బాయి అన్ని చోట్లకు వెళ్ళి దేవుని సువార్త చెప్తా, వాక్యం చెప్తా, సేవ చేస్తా, దేవుడు తనకు చేసిన అద్భుతం గురించి సాక్ష్యంగా ఉన్నాడంట.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord.
11 ವರ್ಷ ಆತನ ವಾಕ್ಯ ಕೇಳಿದ, ಆದ್ರೆ ಆತನ ಹೃದಯದಲ್ಲಿ ನಂಬಲಿಲ್ಲ.
11 ఏళ్ల క్రితము బాగా దేవుని వాక్యాన్ని కంఠపాఠం చేసినాడు, కానీ ఆ వాక్యాన్ని నమ్మిన వ్యక్తిగా ఉండలేదు.
ಇವತ್ತು ಸೇವಕರು ವಾಕ್ಯವನ್ನು ಹೇಳ್ತಾರೆ,
చూడండి, ఈరోజు సేవకులు మీ మధ్యలో వాక్యాన్ని చెప్తారు.
ಅದನ್ನು ಕೇಳುವುದು ಮಾತ್ರ ಅಲ್ಲ,
అతను వినేవారిగా మాత్రం మీరు ఉండకూడదు.
ಅದನ್ನು ಸಂಪೂರ್ಣವಾಗಿ ನಂಬಿದಾಗ
దాన్ని మీరు సంపూర్ణంగా విశ్వసించినప్పుడు
ದೇವರು ಅದ್ಭುತವನ್ನು ಮಾಡುವ ಆತನಾಗಿದ್ದಾನೆ.
దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేసేవాడుగా ఉంటాడు.
Praise the Lord.
Praise the Lord.
ದೇವರ ವಾಕ್ಯನ ಆಶೀರ್ವದಿಸಲಿ.
దేవుడి వాక్యములను ఆశీర్వదించును గాక.